హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. ఇవాళ వీడియోలో మనం కరివేపాకు మొక్క గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు కరివేపాకు మొక్క అనేది చాలామందికి వస్తుంది, కొంతమందికి వస్తుంది, కొంతమందికి ఆకులు అనేవి ముడుచుకున్నట్టు ఉంటాయి. అలాగే ఆకులు సరిగ్గా రాకుండా మొక్క అనేది గుబురుగా రాకుండా ఉంటే మొక్కని గుబురుగా ఎలా పెంచుకోవాలి, అలాగే ఆకులు బాగా మంచిగా రావాలి అంటే మనం కరివేపాకు మొక్కకి ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి అనే దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందామండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నా దగ్గర ఉండేది రెండు కరివేపాకు మొక్కలు ఉన్నాయండి. ఈ రెండు కరివేపాకు మొక్కలు కూడా ఒకే సమానంగా గుబురుగా భలే వచ్చినాయి అనమాట ఈసారి. యాక్చువల్లీ ఎండాకాలంలో కరివేపాకు మొక్కలు సరిగ్గా రావండి, ఒక్కొక్కసారి వస్తాయి, ఒక్కొక్కసారి రావన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం పాట్లో పెంచుకునేటప్పుడు కరివేపాకు మొక్కలకి ఈ విధంగా పక్కన వచ్చిన చిగుర్లు అనేవి ఉంచుకున్నాం అనుకోండి, వాటిని అలాగే ఉంచేస్తే మొక్క సరిగ్గా ఎదగదనమాట. సో ఆ చిగుర్లు కూడా సరిగ్గా రాకుండా ఉంటే అలాగే మొక్క కూడా సరిగ్గా రాకుండా మొక్క అనేది పాడైపోతుంది అనమాట. అందుకే పక్కన వచ్చిన చిగుర్లని తీసేయాలన్నమాట. కొత్త కొత్త మొక్కలు ఏవైతే వస్తూ ఉంటాయో వాటిని తీసేయాలన్నమాట. ఒకవేళ ఎవరన్నా మీ దగ్గర పెంచుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు కూడా మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. అవి పీకేసి పక్కన నాటుకున్నా కూడా వస్తాయి అన్నమాట. కానీ నేనైతే ప్రస్తుతానికి నాటుకోదలుచుకోలేదు కాబట్టి తీసేస్తున్నాను అనమాట నేను. సో ఇక్కడ నేనైతే మొక్కకి రెగ్యులర్గా వాటరింగ్ అయితే తప్పకుండా కావాలండి. కరివేపాకు మొక్కకి వాటరింగ్ పొద్దున సాయంత్రం రెండు టైంలు కూడా ఇచ్చుకోవాలన్నమాట. మీరు బాగా వాటరింగ్ చేస్తే మొక్క అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఆకులు కూడా బాగా వస్తాయి. అలాగే ఎండ విషయానికి వస్తే ఈ మొక్కకి ఎండ అనేది మంచిగా ఎండ తగలాలన్నమాట. ఎండ బాగా ఉంటేనే ఆకు అనేది బాగా వస్తుంది. అలాగే ఎలాంటి పెస్ట్ లేకుండా వస్తుంది అనమాట. ఒకవేళ మీకు కరివేపాకు మొక్కకి ఏదైనా పెస్ట్ లాంటిది కనిపించినట్లయితే మీకు మీరు ఏమి చేయొద్దండి. జస్ట్ కొంచెం వాటర్ తీసుకోండి. ఒక లీటర్ వాటర్ తీసుకొని ఒక ఫైవ్ ఎంఎల్ దాకా వెనిగర్ వేసుకోండి. మనం ఏదైతే ఫుడ్లోకి వాడుకుంటామో వెనిగర్ని వెనిగర్ తీసుకోండి. అలాగే కొంచెం చిటికెడు వంట సోడా అనేది తీసుకొని అవి రెండింటిని మిక్స్ చేసుకొని జస్ట్ మీరు ఆకుల పైన స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. ఎలాంటి పెస్ట్ అనేది రాకుండా కరివేపాకు మొక్క అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అలాగే మొక్కలు ఆకులు అనేవి ముడుచుకున్నట్టు ఉంటాయి కదండి, వాటికి కూడా ఈ లిక్విడ్ స్ప్రే అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. Baking soda and vinegar spray అనేది బాగా పనిచేస్తుంది అనమాట. సో వాళ్ళ కొలత కూడా నేను చెప్పేసాను మీకు. ఒక లీటర్ వాటర్కి ఒక పించుడు అంటే ఒక పించ్ అనమాట, ఒకటి రెండు పించు బేకింగ్ సోడా తీసుకోవాలి, ఫైవ్ ఎంఎల్ దాకా వెనిగర్ తీసుకోవాలి. సో ఇక్కడ కరివేపాకు మనం తీసేటప్పుడు కూడా అంతే అండి, కొమ్మలు కొమ్మలుగా తీసుకోవాలన్నమాట. ఒక్కొక్క రేఖ తీసుకుంటే కరివేపాకు మొక్క అనేది తొందరగా ఎదగదనమాట. పైన ఏదైతే కొమ్మ ముదిరిపోయి ఉంటుందో, పువ్వులు ఏదైతే వస్తాయో ఆ కొమ్మని విరుచుకోవాలన్నమాట. పువ్వు వచ్చిన తర్వాత ఇంకా ఆకు అనేది రాకుండా ఉంటుంది కదా, ఆకు అనేది రాదనమాట. అందుకే ఆ పువ్వు వచ్చిన కొమ్మని విరుచుకుంటే ఆ కొమ్మ పక్కన మళ్ళీ కొత్త కొమ్మలు ఎక్కువగా వస్తాయి అన్నమాట. అప్పుడే మొక్క అనేది గుబ్బురుగా బాగా పెరుగుతుందన్నమాట. మనం కింద కింద మాత్రం ఈ రెమ్మలు రెమ్మలుగా తీసేసుకుంటే ఏంటంటే మొక్క అలా పైకి వెళ్ళిపోతుంది, ఎదుగుతుంది, కానీ గుబురుగా రాదనమాట. సో మనం అదే కొమ్మలు విరుచుకున్నాం అనుకోండి, పైన ఏదైతే కొమ్మ వస్తుందో ఆ కొమ్మని విరుచుకుంటే గనక మొక్క అనేది గుబురుగా ఎదుగుతుందన్నమాట. గుబురుగా పెంచుకోవాలంటే ఇలా. నేనైతే అలాగే తుంచుకుంటానండి. అలాగే కరివేపాకు ఆకులు బాగా రావాలి అంటే మనం మ- నెలకి ఒక్కసారి కానీ గట్టి ఫర్టిలైజర్ ఏదైనా ఇవ్వాలండి. నెలకొకసారి మనం పశువుల ఎరువు కానీ లేకపోతే కంపోస్ట్ కానీ ఇవ్వాలి. అలే అదే మనం లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే వారానికి రెండు సార్లు ఏదైనా ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలండి. కరివేపాకుకి పులిసిన మజ్జిగ అలాగే పులిసిన దోస పిండి అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. పులిసిన మజ్జిగ కరివేపాకు మొక్కకు గనక మీరు ఇచ్చారనుకోండి, అస్ అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా ఇవ్వండి. మజ్జిగ ఒకవేళ పులిసిన మజ్జిగ లేకపోతే మీ దగ్గర ఉన్న పెరుగుని బయట ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టేసి పులిసేదాకా ఉంచి దాన్ని బాగా పుల్లగా అయిన తర్వాత ఒక గ్లాసుకి అంటే ఒక లీటర్కి నీళ్ళకి ఒక చిన్న గ్లాసు మజ్జిగ తీసుకొని పెరుగు కానీ మజ్జిగ కానీ బాగా పులిసి ఉండాలి. బాగా పుల్లగా ఉన్న మజ్జిగ కానీ పెరుగు కానీ తీసుకొని ఈ విధంగా ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చేటప్పుడు మొక్కకి వాటరింగ్ చేయకండి ఆ రోజు. మొక్క ఒక రోజు అంతా మొక్కని వదిలేయండి. మట్టి అంతా బాగా ఎండిపోతుంది కదా, మట్టి అంతా బాగా డ్రై అయిన తర్వాత ఈ విధంగా పులిసిన మజ్జిగని మీరు ఇచ్చారనుకోండి మొక్కకి, మొక్క అనేది చాలా బాగా వస్తుందండి. అసలు ఆకులు అనేవి చాలా మంచిగా చాలా గ్రీన్గా వస్తాయి అన్నమాట. ఆకులు ఎక్కడ ముడుచుకోకుండా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ అండి. నేను ఎప్పుడప్పుడు ఇస్తూనే ఉంటానన్నమాట మొక్కలకి. నా దగ్గర కరివేపాకు మొక్కలు అనేవి చాలా బాగా వస్తున్నాయండి. అసలు రెండే ఉన్నాయి మొక్కలు, కానీ బయట నుంచి మాత్రం ఎక్కువ కొననండి. అసలు నా దగ్గర ఉన్న మొక్కలు ఏదైతే ఉన్నాయో వాటినే యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. రోజుకి నాకు కావాల్సినంత కరివేపాకు అందులోనే సరిపోతుంది. అసలు చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఈ వీడియోని అప్పుడప్పుడు తీసానన్నమాట. పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి తీసానన్నమాట. అందుకే మధ్యాహ్నం తీసేటప్పుడు ఏంటంటే ఎండ బాగా ఎక్కువగా ఉంటుంది కదండి బెంగళూరులో కూడా. ఎండ ఎక్కువగా ఉండటం వల్ల ఆకులు అనేవి కొంచెం ముడుచుకున్నట్టు ఉన్నాయన్నమాట ఎండకి. మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి బాగా ఫ్రెష్గా అయిపోతాయి అన్నమాట. అందుకే ఎండలో మొక్కలకి నీళ్ళు పోసేటప్పుడు టూ టైమ్స్ పోయాలి. అలాగే మొక్కలకి నీళ్ళు పోసేటప్పుడు మట్టికే కాకుండా మొక్కల పైన కూడా వాటర్ అనేది స్ప్రే చేయాలన్నమాట. నర్సరీలో నర్సరీలో కనుక మీరు మొక్కల్ని చూసారనుకోండి, ఏ మొక్కలైనా సరే వాళ్ళు మొక్కకి వాటరింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా మొక్కల పైన కూడా తప్పకుండా వాటరింగ్ చేస్తారండి. అందుకే నర్సరీలో ఉండే మొక్కలు ఎప్పుడు గ్రీనిష్గా చాలా అందంగా హెల్తీగా ఉంటాయన్నమాట మొక్కలు. మనం వాటరింగ్ చేసే విధానం కూడా ఉందండి మొక్కలకి. ఎలా పడితే అలా వాటరింగ్ చేసేస్తే, ఎప్పుడు పడితే అప్పుడు అలా వాటరింగ్ చేస్తే మొక్కలు తప్పకుండా పాడవుతాయి అన్నమాట. మొక్కలకి వాటరింగ్ చేసేటప్పుడు పొద్దున్న సాయంత్రం కంపల్సరీగా టూ టైమ్స్ అయితే వాటరింగ్ చేసుకోవాలండి. అది ఎండాకాలంలో అయితే compulsory must and should two times కంపల్సరీగా వాటరింగ్ అనేది చేసుకోవాలి మొక్కలకి. అదే ఒకవేళ మనకి వానాకాలం అయితే మాత్రం అసలు వాటరింగ్ గురించి తలచెడుపుకోవాల్సిన అవసరమే లేదనమాట. వాటరింగ్ గురించి అయితే ఇంకా వాన పడితే మొక్క మొత్తం బాగా తడిసిపోతుంది. సో అలా ఉంటదన్నమాట. వాటరింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి ఏంటంటే మొక్కని అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలండి. ఏదైనా పెస్ట్ వచ్చిందా, ఏమైనా పురుగులు ఏమైనా ఉన్నాయా, ఒకవేళ మట్టిలో కూడా ఏదైనా ఫంగస్ ఉందా అని కూడా మట్టిని అప్పుడప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. మట్టిలో ఏదైనా ఫంగస్ ఉన్నట్టు కనుక మీకు కనిపిస్తే మీరు మట్టిలో కొంచెం వాటర్ ఇచ్చేటప్పుడు ఏంటంటే, ఏదైనా వాటర్ ఇస్తాం కదా మనం రోజు నార్మల్గా వాటర్ ఇచ్చేటప్పుడు, ఆ వాటర్లో కొన్ని అలోవెరా పీసెస్ అండి. మన దగ్గర అలోవెరా మొక్క ఉంటుంది కదా, అలోవెరా మొక్కని చిన్న చిన్నగా కట్ చేసేసి కొంచెం బియ్యం కడిగిన నీళ్లు తీసుకొని అందులో అలోవెరా మొక్క ముక్కలన్నీ వేసుకొని కొన్ని వాటర్ కలుపుకొని అందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకొని రోజంతా బయట పెట్టేయండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా రోజంతా ఎండలో పెట్టేసి ఆ వాటర్ని మీరు మొక్కకి ఇస్తే గనక మట్టిలో ఉండే ఫంగస్ అనేది తగ్గిపోతుందండి. మొక్క బాగా హెల్దీగా పెరుగుతుందన్నమాట. అలోవెరా వాటర్ అనేది మట్టిలో ఏదైనా ఫంగస్ కానీ పురుగులు కానీ ఉంటే వాటిని అరికట్టేందుకు చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇది కరివేపాకు మొక్కకే కాదండి, మీరు ఏ మొక్కకైనా మట్టి గనక మట్టిలో ఏదైనా ఫంగస్ ఉన్నట్టు మీకు అనిపిస్తే ఈ సొల్యూషన్ అనేది మీకు బాగా యూజ్ అవుతుందండి. ఇది ఏ పూల మొక్కలకైనా వెజిటేబుల్స్ మొక్కలకైనా ఈజీగా ఎలాంటి మనం పెస్ట్ అంటే పెస్ట్ కంట్రోల్ని ఏది మన కెమికల్ ఉండేటువంటి పెస్ట్ కంట్రోల్ని వాడకుండా మొక్కని కాపాడుకోవాలంటే ఈ సొల్యూషన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. నేనైతే ఇది వాడుతూ ఉంటానండి. నా గార్డెన్లో బయట నుంచి తెచ్చేటువంటివి చాలా తక్కువగా ఉంటాయన్నమాట. నాకు ఇంట్లోనే కుదిరినంత వరకు ఆర్గానిక్గా పెంచుకోవడానికైతే ట్రై చేస్తాను నేను. పువ్వులు కొంచెం తక్కువగా వచ్చినా పర్వాలేదు, కరివేపాకు బాగా రాకపోయినా పర్వాలేదు. నా దగ్గర వెజిటేబుల్స్ మొక్కలు పెద్దగా ఉండవండి, పూల మొక్కలు ఎక్కువగా ఉంటాయి. కానీ మీరు చూస్తూనే ఉంటారు, నేను పూల వీడియోస్ కానీ ఏదైనా వీడియో పెడుతూ ఉంటాను కదా, మొక్కలు అనేవి చాలా హెల్దీగా ఉంటాయన్నమాట. నాకు పువ్వులు కూడా అంతే, చెట్టు నిండా పెద్ద పెద్ద సైజులో కూడా వస్తాయన్నమాట. మందారాలు కానివ్వండి, మల్లెపూలు కానివ్వండి, చాలా బాగా వస్తాయన్నమాట. చాలా పెద్ద పెద్ద సైజులో అన్ని పువ్వులు అంతే అండి. మల్లెలు, మందారాలు కూడా మీకు ఆల్రెడీ వీడియోస్లో చూసే ఉంటారు, ఇంకా నేను ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇదండి ఇవాల్టి వీడియో అయితే ఇదన్నమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.